హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటా మా ఇంట్లో ఈ హడావుడి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు రాఖీ పౌర్ణమి కదా. పిల్లలందరూ కలిసి రాఖీ పండుగ సెలబ్రేషన్ చేసుకొని చక్కగా అయితే భోజనాలు స్వీట్ తోటి మంచిగా భోంచేస్తున్నారు పిల్లలు. మా పిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, మా చెల్లి వాళ్ళ పిల్లలు కూడా మా అబ్బాయికి రాఖీ కట్టడానికి వచ్చారు. మొత్తం ఐదుగురు కలిసి ఇల్లంతా గొడవ గొడవ చేశారు. స్వీట్ కూడా తయారు చేశాము. మా లక్కీ అల్లరైతే అసలు మామూలుగా లేదు. వీడియో చాలా బాగుంటుంది న్యాచురల్గా, ఎవరు మిస్ కావద్దు ఫ్రెండ్స్.
ఎందుకు ఇది ఒక రకంగా కట్టు కట్టుకో.
మరి కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
ఇది ఇంకో రకంగా.
ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి.
ఎందుకు మా గొడవ పెట్టుకుంటావు?
నేనేం గొడవ పెట్టుకోను. అటు నుంచి తూర్పు వైపు.
కాదమ్మా, అక్కే అన్నయ్య కట్టాలి.
ఎలా అక్క పెద్ద
దగ్గర నువ్వు నిన్ను కట్టే, నువ్వు నాకు కట్టేవా?
నేను కట్టా.
మరి అక్క కూడా అట్లా కట్టాలి.
అక్క పెద్ద అక్క కదా, దానికన్నా నేను అందులోకి నన్ను పిలవండి అయిపోతే.
ఇప్పుడే పెద్ద పత్తలా ఉంది. Hello hi friends,
ఏ లక్కీ హాయ్ చెప్పండి రా.
గిఫ్ట్ కూడా నాకు గిఫ్ట్ ఇచ్చినట్టు ఇవ్వు ఇవ్వు అయ్యా.
హాయ్, అరే హాయ్ అంటే చెప్పు.
హాయ్ చెప్పరా బాబు.
Hi hi hi.
Hi, bye bye. అన్న కదా, నువ్వు కదా కరే
కళ్ళకు అద్దుకో, కళ్ళకు అద్దుకోవాలి, అట్లానే పడి ఉంటాం కాదు. ఓకే, బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేయాలని చెప్పి.
వెరకై తిప్పుకో. దీర్ఘాయుష్మాన్ భవ.
ఎస్,
లేట్ అవుతుంది కదా అక్క, సాయంత్రం అయిపోద్ది కదా.
కట్టు.
ఆదివారం ఉండదు అక్క నీకు. అబ్బా ఎంజాయ్ అయితే.
ఎంజాయ్ పండుగ. అక్క నేను గిట్లా ఇస్తా, నేను గిఫ్ట్ లాగా.
ఓకే, వేసే మొత్తం.
ఓ దీర్ఘాయుష్మాన్ భవ.
ఓకే లక్కీ, కంటిన్యూ కట్టు. బొట్టు పెట్టు ఫస్ట్ అన్నయ్యకి. లే తప్పు.
అన్నయ్యకి అంతా ఏడిపోతుంది.
సౌండ్ తగ్గింది మా, రికార్డ్ అవుతుంది.
కట్టడం వచ్చా?
కట్టలో వచ్చిరా అన్న ఏడ
ముందు వచ్చి అంట్లు కాబట్టి
వాళ్ళకి ఒక మూడే చేపే బిట్టు కట్టు గట్టి
అన్నం అంతా ఇది అన్నం అంతా
చాలు చాలు చాలు.
లక్కీ నువ్వు అక్షంతలు తీసుకురా. లక్కీ
ఆగాగు, నేను తీసుకునేది
నువ్వు తీసుకో, అన్నయ్యకి ఇవ్వు. నువ్వు దండం పెట్టుకోవాలి అన్నయ్యకి, నువ్వు చిన్నపిల్లవు కదా.
ఎంజాయ్ చేసింది మా అక్క.
ఇదంటేసి ఇదంటేసి కాళ్ళకి దండం పెట్టుకో.
అక్షింతలు తీసుకో, నా మీద వేస్తుంది మళ్ళీ.
ఓకే వేసేయి, కళ్ళకు అద్దుకోవాలి.
మా మమ్మీ అక్షింతలు తీసుకో, నా బిడ్డ తీసుకో, నా మీద వేస్తుంది.
ఓకే,
స్వీట్.
స్వీట్ తినిపించు.
స్పీడ్ ఎక్కడ తినిపించలేదండి.
అరే మీరు కూడా పెట్టండి రా, అదే తీసుకుని పెట్టండి. తినేసి నువ్వు కూడా. ఓకే, నువ్వు కూడా పెట్టమ్మా, కొంచెం తీసి పెట్టు, చేత్తో తీసి పెట్టు.
ఒకళ్ళు ఉన్నారు.
దానిని కూడా పెట్టు.
అది నేను కలగకూడదు, మీరే కట్టాలి.
లక్కీ నువ్వు
ఓకే బాను, ఇప్పుడు బాను కట్టండి రా. ఎర్రా యశ్వంత్, నువ్వు కూడా ఉంచాడా మా?
ఇది కంప్లీట్ అయితే మా ఇద్దరం ఇప్పుడు మన ఇద్దరం వంటగదిలోకి వెళ్ళాలి.
ఓకే, అది కట్టన పైన వేసి గాలి వచ్చింది.
నేను మా పెద్దమ్మ సీక్రెట్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు ఏమన్నా చూస్తారేంది?
చూడలే అమ్మ, చూడమన్నా కానీ చూడను.
అమ్మయ్య,
యశ్వంత్ హాయ్ చెప్పు.
ఏంది ఇట్లా డబ్బులున్నాయి?
లక్కీ కట్టవా?
కట్టేసా, నాది పొద్దున అయిపోయింది.
కట్టేసా.
వీడికి ప్రతిరోజు పెళ్ళవ్వాలి.
అవతల జరగండి.
అక్క దీర్ఘాయుష్మం బహాన్,
ఇద్దరు ఇద్దరికి ఇద్దరు కలిపెట్టండి రా, ఇద్దరు కలిపెట్టండి.
దీర్ఘాయుష్మాన్ బాబా పుట్టినరోజు ఏర్పుగా.
ఓకే, మంచి ఉద్యోగం చేయాలి భానుగాడు. లేనా? ఓకే ఓకే, చుట్టూ తిప్పండి.
ఫస్ట్ 2 సార్లు చెల్లి
హారతి గై కొనరే. పైనుంచి అనాలి, పైనుంచి.
ఆగు, ఇప్పుడు ఇటు నుంచి అనాలి.
ఇటు ఇటు ఒక 5 సార్లు అనాలి.
నాకు తెలియదు అనుకుంటున్నారా ఏంటి?
అది.
కాకుండా
ఇంకా అద్దండి, ఫస్ట్ అన్నయ్యకి అద్దండి రా. ఓకే.
ఓం దీర్ఘాయుష్.
ఈ రాఖీ పౌర్ణమి కాడి నుంచి మంచి మార్కులతో పెద్ద ఉద్యోగాలు చేయాలి ఇద్దరు, ఓకేనా?
హలో అను.
దీపరాజు ఉందాడు, చూపిస్తున్నావా? పాలు ఎక్కడ పెట్టాను కాసిందా? వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. చూపిస్తున్నావా? ఓకేనా? కొద్దిగా లాస్ట్లో కలుపుదాం. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నా. ఓకే,
కప్పు
అది
వీడియో
ఏంది ఇక్కడ మూడే ఉంది, మూడే ఉన్నాయి, ఇక్కడ 4 ఉన్నాయి.
ఫోటో ఒకటి తీసాను, జాగ్రత్తగా తీసా? ఫోటో తీయలేదు.
తీసా.
ఓకే, తర్వాత ఇప్పటి వరకు మీరు చూసారు కదా ఈ సెలబ్రేషన్ని. ఇప్పుడు మొత్తం అంతా కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత అందరికీ స్వీట్ తోటి భోజనం పెట్టానండి. పిల్లలు చాలా హ్యాపీగా తినేసి చెల్లి వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. త్వరగా మళ్ళీ పొద్దుపోతుంది కదా, అందుకని వాళ్ళకి అన్నం పెట్టి ఇంటికి పంపించాను. స్వీట్ సేమియా చేశానండి ఈరోజు, సేమియా పాయసం పూతరేకులతోటి. ఇవాళ మా రాఖీ పండుగ ఇంత గ్రాండ్గా మేము పిల్లలందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియచేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అంతేనండి, మా పిల్లలు చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు ఈసారి రాఖీని. చాలా బాగా గుర్తుండిపోతుంది కూడా. బాయ్ మరి, సబ్స్క్రైబ్.